పార్లమెంటులో బీసీ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో బీసీల బిల్లు చట్టబద్ధంగా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా 1,00,000 మందితో మేము ఢిల్లీకి బయలుదేరి పార్లమెంటు ముట్టడి చేపట్టబోతున్నామని హెచ్చరిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వంగా బీజేపీ ఇప్పటికైనా బీసీల హక్కుల గురించి ఆలోచించండి. మీరు ఓసీల గురించి కాదు, బీసీల అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీల కోసము 60% ఉన్నటువంటి మేము కేవలం 42% రిజర్వేషన్ ఇస్తాం. మీరు ఎందుకు గౌరవలేకపోతున్నారు? అగ్రవర్ణ నాయకులు ఎందుకు గౌరవలేకపోతున్నారు? హైకోర్టులో ఇప్పుడు 9వ షెడ్యూల్ గురించి మేము కేసు వేసిన తర్వాత మేము ఆల్రెడీ నోటి కాడికి వచ్చినటువంటి కూటరు లాక్కున్నటువంటి ఈ రెడ్డి జాగృతి వాళ్ళు కావచ్చు, అదే రెడ్డి జాగృతి పేరుతో మాధవరెడ్డి కావచ్చు. మాధవరెడ్డి ముఖ్యంగా నీకు చెప్తున్నాను, ఇక్కడ నుండైనా నీ అవాకులు చవాకులు బీసీలపై మానుకో, లేదంటే మేము ఖచ్చితంగా నేను బట్టలిప్పి కొట్టే రోజులు తాగురోజులు నీ దొరకబట్టి మరి కొట్టే రోజుల దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా అగ్రవర్ణ నాయకులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వెంటనే బీసీలకు చట్టబద్ధంగా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నాం. లేదంటే మేము రోడ్ల పైన తిరగనివ్వకుండా తెలంగాణ వ్యాప్తంగా మరో తెలంగాణ ఉద్యమాన్ని కామారెడ్డి గడ్డ నుండి మేము సాధిస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
దయచేసి బీసీ లీడరు ఓపిక పాటించాలి.
ఈ రోజు ఏదైతే బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లు మేము చట్టబద్ధంగా కావాలని కోరుకుంటున్నాము. దానికోసమే ఉద్యమాల పోటీ కట్టినటువంటి కామారెడ్డి జిల్లాలో ఈ నిజాం సాగర్ చౌరస్తాలో మేము బీసీల పోరుబాట దీక్ష ఈరోజు చేపట్టడం జరుగుతుంది. మేము కోరుకునేది ఒకటే, జనాభా దామాషా ప్రకారం మేమెంతో మాకంత 60% ఉన్నటువంటి బీసీలకు కేవలం 42% రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దీనికి అడ్డుకుంటున్న కేంద్ర ప్రభుత్వము మీరు ఎందుకు బీసీల పైన కపట ప్రేమ చూపిస్తున్నారు? ఎలాంటి పోరాటాలు చేయకుండా, ఎలాంటి ధర్నాలు చేయకుండా కేవలం అగ్రవర్ణాలకు 4-5-6% ఉన్నటువంటి అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ కల్పించినటువంటి కేంద్ర ప్రభుత్వము 9వ షెడ్యూల్లో చేర్చి 103 రాజ్యాంగ సవరణ చేసి 103 రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్ చేసిన కేంద్ర ప్రభుత్వము బీసీలపై ఎందుకు ఇంత కపట ప్రేమ చూపుతుందో మాకు తెలియాలి. 60% ఉన్నటువంటి బీసీలకు ఓటు బ్యాంకు కోసమే మేము బీజేపీ మాకు ఓటు, మేము బీసీలు అంటే కేవలం ఓటు బ్యాంక్ మాత్రమే మేము కనబడుతున్నామా? రాజకీయంగా మేము కనబడతా లేదా? 60% ఉన్నటువంటి మాకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు అనేవి చట్టబద్ధంగా 9వ షెడ్యూల్లో చేర్చి మాకు చట్టబద్ధంగా రిజర్వేషన్లు కావాలి. లేని పక్షంలో మేము ఖచ్చితంగా మేము రోడ్ల మీద ఏ ఒక్కరిని కూడా తిరగని కూడా చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరినీ ఢిల్లీకి తీసుకెళ్లి పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ల కోసం చట్టం తీసుకొచ్చి దాన్ని ఆమోదింపచేసే విధంగా మేము చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో రాబోయే పార్లమెంటు సమావేశాల లోపు మాకు బీసీ బిల్లు రాకపోతే కామారెడ్డి గడ్డ నుండి కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా లక్షలాది మంది ఢిల్లీకి బయలుదేరి పార్లమెంటు ముట్టడి నేను ఒక దేశ చరిత్రలోనే పార్లమెంటు ముట్టడి మేము చేపట్టబోతున్నామని తెలియజేస్తున్నాం. లేని ఖచ్చితంగా రాజకీయంగా ఏ ఒక్కరైనా బీసీలకు అడ్డుపడితే రాజకీయంగా భవిష్యత్తు లేకుండా భూస్థాపితం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వము గతంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఈ కామారెడ్డి గడ్డ నుంచి మరి బీసీ డిక్లరేషన్ ఇచ్చింది. 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. చెప్పిన హామీ ప్రకారము ఈరోజు 42% ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే కొంతమంది బీసీలు అంటే బీసీలు ఎదగడం అనేది గిట్టని వాళ్ళు, మరి అగ్రవర్ణ కులాలు, బీసీ వ్యతిరేకులు అందరూ కూడా ఈ రోజు నాడు కోర్టుకు పోయి ఏదో రకంగా ఆటంకం కల్పిస్తా ఉన్నారు. మరి ఈ రోజు కేంద్ర ప్రభుత్వము సహకరిస్తలేదు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మరి 9వ షెడ్యూల్లో ఈ చేసి మాకు 42% ఇవ్వాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వము ఈ రోజు నాడు మరి ఏమంటున్నారంటే మైనార్టీలకు 10%, ముస్లింలకు 10% రిజర్వేషన్ ఇవ్వడం కోసమే ఈ రిజర్వేషన్ 42%.
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో 42 రిజర్వేషన్ అంశం పైన బీసీ ధర్మదీక్ష పోరాటం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోనే 42 రిజర్వేషన్ డిక్లరేషన్ జరిగింది. అందులో మహానుభావులు కర్ణాటక ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, పిసిసి చీఫులు, పెద్ద పెద్ద నాయకులు పాల్గొన్నారు.
ఇలాంటి చర్యలను వ్యతిరేకిస్తున్నారు. మరి 42% మీరు ఏదైతే చెప్తున్నారో ఆ 42%లో 10% బీసీలకు ఇస్తున్నారు అంటున్నారు కదా, మరి దానికి ప్రామాణికత ఏంటి?
రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశంలో గతంలో ఈ బిల్లు ప్రవేశపెట్టి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినాయి.
నిజమైనటువంటి వాస్తవమైన పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ నాయకులు ముఖ్యంగా బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళందరి హిస్టరీ కూడా బయటపెట్టవలసిన అవసరం ఇక్కడ వారి మీద నమ్మకంతో, మరి బీజేపీ మీద నమ్మకంతో 8 మంది ఎంపీలను గెలిపించినటువంటి తెలంగాణ గడ్డ, ఈ తెలంగాణ గడ్డకు 42% సాధించవలసినటువంటి BC వర్గాలకు న్యాయం చేస్తున్న బీజేపీ
మరి అన్ని పార్టీలు మద్దతు తెలిపినప్పుడు ఈ బిల్లు ఎందుకు అమలు అవుతలేదు మాకైతే అర్థం కావటం లేదు. బీసీలను మోసం చేసే విధంగా అన్ని పార్టీలు కదులుతున్నాయి. నామకే వాస్తే బిల్లు పెట్టారు కానీ అందుకు తగిన కార్యాచరణ మాత్రం రూపించడంలో ప్రభుత్వాలు విఫలమైనాయి. ఈ ముఖ్యమంత్రి గారికి మేము బీసీ సంఘాల తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏందయ్యా అంటే అఖిల పక్షాన్ని తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి ఈ 42 రిజర్వేషన్ అంశాన్ని మీద 9th షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేసి తెలంగాణ రాష్ట్రంలో బీసీ సోదరులకు ఉద్యోగ, ఉపాధి, రాజకీయాలలో 42 రిజర్వేషన్ కల్పించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము.
ఇంకొక విషయం కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. బీజేపీ ఎమ్మెల్యే రంగారెడ్డి గారిని కూడా మేము
ఇది మేము ఒకటే కోరుతున్నామయ్యా, ఈ బీసీలు అంటే చిన్న చూపా, అగ్రభాగాన మా ఓట్లు అవసరం కానీ బీసీలను ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తున్నారు కానీ వాళ్ళు సంక్షేమం మాత్రం చూసట్లేదు.
మీరు ఈడబ్ల్యూఎస్ తీసుకొస్తే 38 రాష్ట్రాలలో అమలైంది. ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ అమలు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దీన్ని సవరణ వస్తే మరి ఇక్కడ అమలు కాకపోతే కోర్టులో కేసు వేసి ఇదే మరి అమలయ్యే విధంగా మరి పద్ధతి ఎస్సీల కోసం మీరు రిజర్వేషన్ కూడా కావాలని చెప్పి మీరు అడుగుతున్నారు.
వాళ్ళు చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, రాజకీయాల్లో కానీ ఏ విధంగా ఆర్థిక పరంగా ఏ విధంగా చూసినా బీసీలు వెనుకబడి ఉన్నారు. జనాభా ప్రాతిపదికన మేము న్యాయమైన డిమాండ్ అడుగుతున్నాం. పక్క రాష్ట్రంలో తమిళనాడు అమలు అవుతుంది ఎట్లా, మన రాష్ట్రంలో ఎందుకు అమలు కాదని మేము ప్రశ్నిస్తున్నాం. ఇకనైనా ఈ దొంగ నాటకాలు ఆపి ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేసే విధంగా ఆ బిల్లును ప్రవేశపెట్టాలని, లేని ఎడల రాబోయే రోజుల్లో అన్ని కులాలను కలుపుకొని ఈ 42 రిజర్వేషన్ అమలయ్యేంత వరకు పెద్ద ఎత్తున గల్లీ నుంచి ఢిల్లీ వరకు కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది.
మరి 56% ఉన్నటువంటి రిజర్వేషన్ 42%, 42% 44% ఉండే మరి కేవలం 6% ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్ ఎట్లా అమలవుతుంది?
పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. కేంద్ర ప్రభుత్వంకు మేము ఒకటే చెప్తున్నాం, మీ మొండి వైఖరి విననాడాలి.
మరి మేము గుజరాత్ సామాజిక వర్గానికి చెందినటువంటి మేము మన జాబులలో చిన్న అక్షరం పార్టీ వస్తే కూడా
ఇకనైనా బీసీలపై కపట ప్రేమ కాకుండా మా జనాభా ప్రాతిపదికన మా బిల్లును సవరించి 42% అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై బీసీ.
ఓసీలకు ఈడబ్ల్యూఎస్ కింద ఈరోజు వాళ్ళకు జాబులు వచ్చినాయంటే, ఉద్యోగాలు వచ్చినాయంటే అది కేవలము మీరు ఈడబ్ల్యూఎస్ అమలు
కామారెడ్డిలో కొనసాగుతూ ఉంది బీసీల ధర్మ పోరాట దీక్ష.
మరి ఓసీల తరఫున కొట్లాడినటువంటి విధానము ఆలోచన కాదా అని చెప్పేసి
ప్రస్తుతం లైవ్ నడుస్తుంది. లైవ్లో ప్రముఖులు, బీసీ నాయకులు, నేతలందరూ కూడా మాట్లాడుతున్నారు.
మరి మీరు ఈ రోజు నాడు ఎస్సీల కోసం కొట్లాడడం కాదు, మీరు కేవలం ఎస్సీలు చేస్తే మీరు ఎమ్మెల్యే కాలేరు.
ఇప్పుడు మరో వ్యక్తి మాట్లాడే ప్రయత్నం చేపిస్తాం.
ఓసీలు, బీసీలు, ఎస్సీలు అన్ని సామాజిక వర్గాలు.
మాట్లాడాలా?
మరి ఈ రోజు బీసీలందరూ కూడా రోడ్డు కట్టి మరి న్యాయం కోసం అడుగుతున్నారు, ధర్మం పోరాటం చేస్తున్నారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి ఎస్సీల కోసం రిజర్వేషన్ కావాలి, ఈడబ్ల్యూఎస్ కావాలి, అమలు కావాలి, ఏదైతే
జై బీసీ. ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి ఈ బీసీ హక్కు ఇది ఎవరి భిక్ష కాదు. ఈ 42% రిజర్వేషన్ అనేది రాజ్యాంగం కల్పించినటువంటి, బీసీలకు కల్పించినటువంటి ఈ రాజ్యాంగ హక్కుని ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతే నిర్వీర్యం చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు.
ఆ విధంగానే బీసీలకు మరి మద్దతు ఈరోజు మా చేతిలో కూర్చొని మాకు వ్యతిరేకంగా ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నాము, ఇవన్నీ మీరు సాల్వ్ చేయండి అని చెప్పి మరి ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా
అయితే ఇది ఒక్కసారి ప్రజలంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే మరి ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఈ రోజు నాడు స్టాండింగ్ అనేది ఇప్పటి వరకు చెప్పలేరు.
ఏదైతే 42% సాధించే వరకు బీసీ ప్రజలంతా
వాళ్ళు స్టాండ్ చెప్పాలి.
కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఏదైతే అగ్రవర్ణాలు ఏదైతే దేశాన్ని పాలిస్తున్నాయో, రాష్ట్రాన్ని పాలిస్తున్నాయో, ఏదైతే అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి కుట్రల్ని బీసీ ప్రజలందరూ కూడా గమనించి ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తేనే ఇప్పుడు మనకు రేపటికి మన పిల్లలకు భవిష్యత్తు, మరి అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది.
వాళ్ళు
ఇప్పుడు 42% రిజర్వేషన్ సాధిస్తే తప్ప మనకు ఈ సమస్యకు పరిష్కారం అనేది ఉండదు. అయితే ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాము, వడ్డించేవాడు ఎక్కడుంటే మనకు ఎక్కడైనా కూడా ఇదవుతుంది అన్నట్టుగా మనకు ఏదైతే పాలించే వాళ్ళు నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు బీసీలకు ఏ ఏ సంఘాల్లో కానివ్వండి, అలాగే ఈ రాష్ట్ర సీట్లలో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, ఎంత పర్సంటేజు బీసీ ఓట్లతో గెలిచి ఈరోజు నాయకులు వాళ్ళు గద్దెనెక్కుతా ఉన్నారు. బీసీ యొక్క నాయకుల యొక్క ఓట్లతో ఈరోజు దేశాన్ని పాలిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు బీసీ ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాన్ని ఏంటంటే, మన నాయకుడిని మన ఓట్లతో మన నాయకుల్ని గెలిపించుకుంటే రేపు మన బీసీల భవిష్యత్తు మారుతుంది, మన పిల్లల యొక్క భవిష్యత్తు మారుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనకు బీసీ ముఖ్యమంత్రి అయి ఉంటే మన రాష్ట్రము మన బీసీల గురించి ఆలోచిస్తారు. మనకు బీసీలకు ఎంపీ సీట్లు కానివ్వండి, ఎమ్మెల్యే సీట్లు కానివ్వండి పెరుగుతాయి. అప్పుడే ఈ యొక్క మన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ యొక్క అభివృద్ధి ముందుకు సాగుతుంది. అంతే తప్ప అగ్రవర్ణాలు ఇప్పటి నుండి కాదు, స్వతంత్రం రాక నుండి ముందు నుండి కూడా అగ్రవర్ణాలు కొన్ని వేల వేల ఎకరాలు వాళ్ళు వాళ్ళ పేర్లతోని ఏదైతే ఉంచుకొని ఈరోజు 42% కేవలం 42% మనకు రిజర్వేషన్ ఇవ్వమంటే ఇవ్వకుండా ఈరోజు అగ్రవర్ణాలు ఏదైతే మోసం చేస్తూ ఉన్నాయో ఇప్పటికైనా తెలంగాణ సమాజం మేలుకుంది. ఇప్పటికైనా 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈరోజు ఏదైతే ఈ కామారెడ్డి ఏదే ఉద్యమాల గడ్డ, కామారెడ్డి గడ్డ, ఇక్కడే మనము తెలంగాణ రాష్ట్ర సాధనకు ఎన్నో నెలలుగా ఇక్కడ ఈ యొక్క నిజాం సాగర్ చౌరస్తాలో మనము ధర్నా చేశాము. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క ఉద్యమము ఉద్రిక్తమై బీసీ రాజ్యం వస్తుందన్న ఉద్దేశంతో మనము ఈరోజు ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. కాబట్టి బీసీ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, మన రాజ్యాధికారం మనకు కావాలి, మన రాజ్యం మనకు రావాలి, బీసీ రాజ్యం కావాలి, బీసీ ముఖ్యమంత్రులు కావాలి, బీసీ ఎంపీలు కావాలి, బీసీ ఎమ్మెల్యేలు కావాలి. అప్పుడే మనకు రావాల్సినటువంటి హక్కు మనకు దక్కుతుంది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఇట్లా కేంద్రంలో మాట్లాడకపోతే మీ ఇళ్ళని మేము ముట్టడిస్తాం. మేము కూడా మా బీసీ రిజర్వేషన్ అడుగుతున్నాం. మేము ఏదైతే ఓసీలు 6% ఉన్నటువంటి వారికి ఏ ఉద్యమం లేకుండా 10% రిజర్వేషన్ ఇచ్చారు. మాకు ఇప్పుడు మేము 56% ఉన్న బీసీలకు 42% ఇస్తే అడిగితే ఏమంటే మీకు ఎందుకు మీకు అంత నొప్పిగా ఉంది అనేటువంటిది కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కంపల్సరీగా మేము ఈ 42% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం. అన్ని విద్యారంగాల్లో, అన్ని పాఠశాలలో విద్యార్థులతో పాటు ప్రతి గ్రామాల్లో తిరుగుతూ అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చి మేము కేంద్రం ముట్టడి చేస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను.
కొద్దిసేపట్లో 2 గంటలకు R&B guest house లో భోజనం ఉంది, గమనించాలా? ఈ పక్కకే భోజనం సౌకర్యం ఉంది, వెళ్ళిపోవద్దు. భోజనం చేసినాక వెళ్ళాలా, ఉండండి కూడా కూర్చోండి ధర్నాలు.
విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో నా పేరు గుర్తుల గంగారాం, జిల్లా అధ్యక్షులు. నేను ఈ బీసీల 42% రిజర్వేషన్ పోరాటం, ధర్మ పోరాటంలో భాగంగా మద్దతు తెలుపుతున్నాను. బీసీలకు 56% ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ మేము అడుగుతా ఉన్నాం.
బీసీలకు 42%.
ఆ రిజర్వేషన్ విద్యారంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో.